హిందూ పండుగలలో ఉగాదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈసారి మనం విశ్వావసు పేరుతో తెలుగు సంవత్సరమును జరుపుకోబోతున్నాం. మరి విశ్వావసు అంటే అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. విశ్వావసు అంటే ఒక గంధర్వుడి పేరు. ఆయన శ్రీ మహావిష్ణువును ఎంతో ఆరాధించేవాడంట. అందుకే ఆయన భక్తికి మెచ్చి ఈ పేరుని ఆ దేవుడే పెట్టాడంట. అంతేకాకుండా విశ్వావసు అంటే పవిత్రత, శుభాలను కలగచేసేది, ఐశ్వర్యం అందించేదని కూడా చెప్తారు. యుగానికి ఆది ఉగాది అని కూడా చెబుతుంటారు. ఉగాది పండుగతో తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం వైకుంఠంలో ఉండే శ్రీ మహావిష్ణువు ఈ రోజున సోమకాసురుణ్ణి సంహరిస్తాడు. సోమకాసురుడు బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉండగా వేదాలను దొంగలించి పాతాళలోకంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమును చెబుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి పాతాళంలో దాక్కున్న సోమకాసురుడితో యుద్ధం చేసి హతమారుస్తాడు. వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అందజేస్తాడు. అంటే ఈ రోజున వేదాలను ప్రమాదం నుంచి శ్రీ మహావిష్ణువు కాపాడాడు. అందుకు గుర్తుగా కూడా ఈ రోజు నుంచి యుగానికి ఆది వంటిదని కూడా కొంతమంది పండితులు చెబుతుంటారు. అందుకే ఉగాది రోజున మత్స్య జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ రోజున ముఖ్యంగా షడ్రుచుల సమ్మేళనంతో చేసిన ఉగాది పచ్చడిని తప్పకుండా తినాలని చెబుతుంటారు. మనం ఈసారి ఉగాది పండుగను మార్చి 30న జరుపుకోబోతున్నాం. ఈ రోజున సూర్యోదయం ముందు నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఆ తరువాత కొత్త బట్టలు ధరించి భగవంతుణ్ణి తమ శక్తి కొలది పూజించాలి. అదేవిధంగా ఈ రోజున ఏదైనా తీపి పదార్థం తప్పకుండా నైవేద్యం చేసి అర్పించాలి. ఉగాది రోజున షడ్రుచుల అంటే తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరులతో చేసిన ఉగాది పచ్చడిని తినాలి. అదేవిధంగా వడపప్పును తప్పకుండా నివేదన చేయాలి. ఉగాది రోజున బంగారం లేదా వెండి కొంతైనా కొనుగోలు చేస్తే ఏడాదంతా కూడా మన ఇంట్లో ధనానికి లోటు ఉండదని పండితులు చెబుతుంటారు. ఈ ఉగాది పండుగను మహారాష్ట్ర ప్రజలు గుడి పడ్వా పేరుతో జరుపుకుంటారు. ఈ ఉగాది నుంచి మీకు అంతా శుభం కలగాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.